ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఎప్పటి నుంచో నువ్వు ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు తల్లి. ఆ కోరిక అనేది తీరే సమయం అనేది ఆసన్నమైంది. అంటే ఇప్పుడు రాబోయే విజయ దశమిలోపు నీ కోరిక తీరుతుంది అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకి తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారు ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తూ ఉన్నారు. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ అండి 9347293375 అండి. ఈయన ఫోన్ ద్వారానే సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ కూడా చేయబడుతుంది. అంతేకాకుండా అండి, ఇంతవరకు మేము అక్క ఎంతోమందికి చూపించామక్క, మాకు ఫలితం లేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి మనం బాబాని అడుగుతూ ఉంటాం, బాబా నా కోరిక ఎప్పుడు తీరుస్తావు బాబా, ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నానే, నేను ఆశపడుతున్నాను బాబా, నాకు పలానా అమ్మాయితో మ్యారేజ్ అవ్వాలని కానీ, లేదంటే ఒక అబ్బాయిని మనం ఇష్టపడుతూ ఉంటాం, ఆ అబ్బాయితో మ్యారేజ్ అవ్వాలని కానీ, ఇలాగా మనసులో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ అనేది ఉంటుందండి. అంటే పలానా జాబ్ చేసే అతనే మ్యారేజ్ చేసుకోవాలని కానీ, లేదంటే పలానా వాళ్ళింటికి ఒక కోడలుగా వెళ్ళాలని కానీ, పలానా అమ్మాయి మనకి కోడలుగా రావాలని కానీ, ఎన్నో రకాల కోరికలు అనేవి అందరికీ కూడా ఉంటూ ఉంటాయండి. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా ఒక మంచి శుభవార్తతో మనకి ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. అంటే ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈ విజయ దశమి అంటే 12వ తారీఖున దసరా పండగలోపు నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉన్నావో, ఏదైతే ఎదురు చూస్తున్నావో, నీ కోరిక తీరటం లేదే అని చెప్పి బాధపడుతూ ఉన్నావో, అలాంటి ఒక కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది తల్లి అని చెప్పి చెప్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా ఎన్నో రకాలుగా ఎదురు చూస్తున్న కోరికలన్నీ కూడా మంచి మంచి సమయాలు, సందర్భాలు కనుక వస్తే ఖచ్చితంగా తీరతాయండి. ఇది విజయ దశమి అనేది ఆ పేరులోనే ఉందండి. విజయాన్ని చేకూర్చగలిగే ఒక శక్తివంతమైన ఒక పండగ అండి ఇది. విజయదశమిగా మనం అందరము కూడా పండగ చేసుకుంటూ ఉన్నాము. అమ్మవారి దయ వల్ల ఈ 9 రోజులు కూడా అందరూ చక్కగా పూజలు చేసుకోవాలని, వాళ్ళ కోరికలు తీరాలని బాబా కూడా మనందరినీ ఆశీర్వదిస్తున్నారండి. ఆ ఆశీర్వాదంతో పాటే మనకి ఇలాంటి ఒక సందేశాన్ని పంపిస్తున్నారనమాట. ఈ దేవీ నవరాత్రుల్లో అంటే ఈ విజయదశమిలోపు చక్కగా నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నువ్వు విజయాన్ని సాధిస్తావు అని చెప్పి. అంటే అండి, ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందామండి. ఎప్పుడు కూడా అండి విజయ దశమి పండగ వస్తుంది అని అంటే, దసరా అంటేనే అందరికీ కూడా చాలామంది కూడా అండి దసరా పండుగ రోజున అందరికీ గుడికి వెళ్ళటం, కొలువు పెట్టి బొమ్మలు రకరకాల బొమ్మలు తీసుకొచ్చి పూజలు చేయటం, అలాగా అందరూ పండగలు చేస్తూ ఉంటామండి. అలాంటి సమయంలో అండి చాలామంది కూడా ఆ పండగ రోజున ఒక దేవుడి వేషాలు కూడా వేసి చాలామంది కూడా ఎంతో కష్టపడి అలాంటి ఒక సందర్భం కలిసి వచ్చినప్పుడు అలాంటి వాటి అన్నిట్లో కూడా పాల్గొంటూ ఉంటారండి. మీకు కూడా మిమ్మల్ని కూడా ఎవరైనా సరే ఈ నవరాత్రులలో వాళ్ళ ఇంటికి కొలువుకు కనుక పిలిస్తే వెళ్ళండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. ఎందువల్లంటే అండి, నిజంగా మనకి ఈ కొలువు అనేది ఈ నవరాత్రుల్లో ఎందుకు పెడతారు అని అంటే అండి, ఒక రాక్షసుడు ఉండేవాడండి. ఆ రాక్షసుని చంపడం కోసమే అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతారం ఎత్తినప్పుడు ఆ శక్తివంతమైన అమ్మవారిని చూసినప్పుడండి నిజంగా ఈ త్రిమూర్తులు కూడా అంటే బ్రహ్మ, విష్ణువు, శివుడు ఇవి ముగ్గురు కూడా అమ్మవారిని చూసి అలా బొమ్మల్లాగా నిలబడిపోయారంటండి. అంటే వాళ్ళ శక్తినంతా కూడా అమ్మవారికి ప్రసాదించడం వల్ల వీళ్ళు చూస్తూ అలాగే బొమ్మల్లాగా నిలబడిపోయారు, ఒక శిలలాగా నిలబడిపోయారు వీళ్ళ ముగ్గురు కూడా అని చెప్పి చెప్పడం వల్లే మనకి ఒక ఐదీకంగా మారిపోయిందండి. అందువల్ల అటువంటి సమయంలో దసరా పండుగ సమయంలో అందరూ కూడా బొమ్మల్ని తీసుకొచ్చి ఒక కొలువులాగా పెట్టి పూజలు చేస్తూ ఉంటారనమాట. అలాంటి ఒక కొలువులో త్రిమూర్తులు నిలబడతారండి. ఎందుకు మన పండగ రోజున ఎవరైనా పిలిస్తే వెళ్ళి తాంబూలం తీసుకుని రండి అని చెబుతున్నాము అని అంటే, అలాంటి చోట ఖచ్చితంగా ఎక్కడైతే ఈ బొమ్మల కొలువు అనేది దసరా పండుగ రోజు జరుగుతుందో ఆ సమయంలో ఖచ్చితంగా త్రిమూర్తులు అక్కడ ఉంటారు. మీరు ఏదైతే ఒక ఆశీర్వాదం ఇవ్వడానికి వెళ్తారో, ఏదైతే మీరు చూడాలని అనుకుంటున్నారో, ఏదైతే ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. అందువల్ల ఇలాంటి కొలువుకి వెళ్ళిన ఒక భక్తురాలికి జరిగిన ఒక చిన్న సంభవం అండి ఇది. ఇలాంటి పండగ రోజున ఆవిడ పిలిచారు అని చెప్పేసి ఆవిడ సాధారణంగా ఎక్కడికి ఎవరింటికి వెళ్ళదండి. ఆవిడ వచ్చేసి పక్క ఇంటి ఆవిడని పిలుచుకుంటూ నేను ఇలా వెళుతున్నాను, పర్వాలేదు నువ్వు కూడా రా అన్నప్పుడు ఆవిడని బతిమిలాడి వెళ్ళి తీసుకువెళుతుందండి. ఎందువల్లంటే ఆవిడకి చాలా వరకు కూడా విరక్తి కలుగుతుంది జీవితం మీద. అంటే నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, మీరు కావాలంటే వెళ్ళండి నేను రాను అని చెప్పేసి చెప్పినా కూడా ఆవిడ బలవంతంగా తీసుకువెళుతుందనమాట. ఎవరి కోసమైతే తను పరితపిస్తూ ఉందో, ఎవరైతే తనకి తన కళ్ళకి కనిపిస్తే బాగుంటుందో, ఎక్కడ సంతోషం అనేది లేదు అని చెప్పి బాధపడిందో అలాంటి ఒక సంతోషాన్ని ఆ బొమ్మల కొలువులో తను చూసిందండి. ఆ కొలువులో అనేక రకాల బొమ్మల్ని పెడుతూ ఉంటారండి. అలాంటి బొమ్మల్లో ఈవిడ ఒక కన్న తల్లి తన ఒక చిన్న పసిబిడ్డని ఒళ్ళో పెట్టుకొని పాలిస్తున్నట్టుగా కూర్చున్న ఒక బొమ్మని చూడంగానే తనకి ఎక్కడ లేని ఉత్సాహం అనేది కలిగిందండి. అంటే ప్రాణంతో ఉన్న ఒక తల్లి అంటే తన రూపాన్ని తనే చూసుకుంటూ తనకు ఒక బిడ్డ కలిగితే తను ఇలాగే ఉంటుందేమో అని అన్నట్టుగా తన్ని తనే చూసుకున్నట్టుగా తనకు అనిపించిందండి. ఇలాంటి అనుభవం కల్పించింది కూడా ఆ త్రిమూర్తులేనండి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆవిడకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్, దేవుడి మీద ఒక నమ్మకం కలగడం, ఆవిడికి నిజంగానే మళ్ళీ కూడా పిల్లలు పుట్టే అవకాశం ఉందని, నిజంగా అండి ఎన్నో పూజలు వ్రతాలు చేసింది, తనకి ఇంతవరకు పిల్లలు పుట్టలేదు అని చెప్పి బాధపడుతున్న తనకి ఇలాంటి కొలువుకు వెళ్ళొచ్చిన తర్వాత ఆ కొలువులో ఈ బొమ్మను చూసినప్పుడు నిజంగా ప్రాణం లేసొచ్చినట్టు అయిపోయిందండి తనకి. ఇంకా అసలు అలా చూసి రావటం మట్టుకే కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత అండి తనకి వాళ్ళ ఆయనతో వెళ్ళి వాళ్ళ హస్బెండ్తో చెప్తుందండి, ఇలాగ వెళ్ళానండి, నాకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉందని. ఎన్ని రోజులు చాలా విచారంగా ఉంటూ ఉన్న ఆవిడ మనసు, ఆవిడ మొహంలో చాలా సంతోషాన్ని వాళ్ళ ఆయన చూడగలిగారనమాట. అప్పుడు తను చెప్తారనమాట వాళ్ళ ఆయన కూడా, అమ్మా నేను చెబుతూనే ఉన్నాను, ఆ దేవుడు ఉన్నారు మనకి తోడుగా, ఖచ్చితంగా మనకి కూడా ఒక పన్నెంటి బిడ్డను ప్రసాదిస్తారు అని చెప్పాను కదా తల్లి అని చెప్పేసి వాళ్ళ ఆయన కూడా చాలా సపోర్ట్ చేసి మాట్లాడతాడండి ఆవిడకి. అలాగే ఒక సంవత్సరం లోపు ఆవిడకి ఒక పన్నెంటి బిడ్డ కూడా పుట్టడం అనేది జరుగుతుందండి. నిజంగా మీరందరూ కూడా అండి ఏ కోరిక కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా ఈ విజయదశమి లోపున మీ కళ్ళకి కనిపిస్తుంది. కనిపించడం మటుకే కాకుండా త్రిమూర్తులు కూడా కలిసి చక్కగా మీ కోరికని తీర్చడం కోసం ఆశీర్వదించడం అనే ఒక విషయాన్ని మీరు గమనించగలుగుతారు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్న ఒక మంచి కథ అండి ఇది. మీరు కూడా ఇలాంటి ఒక అద్భుతాన్ని చూడాలి అని, మీ కోరిక త్వరలోనే తీరాలి అనేది కూడా నేను కూడా బాబా దగ్గర కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి చాలామంది కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారండి. అంటే వీడియో చూస్తున్నారు, మీకు వీడియో నచ్చితే ఎలా అయితే లైక్ చేస్తున్నారో అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నామా అని ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే నాకు తెలుస్తుందన్నమాట మనకి ఎంతమంది చూస్తున్నారు, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనేది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నోటిఫికేషన్స్ కూడా కరెక్ట్గా వస్తాయండి, ఏ వీడియో కూడా ఒక్కటి కూడా మిస్ అవ్వదు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ కూడా మంచి ఒక వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.